Praise the lord. అందరికీ ప్రభునామంలో వందనాలు. దేవుని మహాకృపను బట్టి BIBLE MISSION KOLAMURU అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరొక విషయాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ప్రస్తుతం క్రైస్తవ్యంలో దశంభాగాన్ని గురించి రకరకాల ఆలోచనలు, రకరకాల మాటలు. కొంతమంది విశ్వాసులేమో అసలు దశంభాగం ఇవ్వాలా వద్దా, ఆ పని చెయ్యాలా వద్దని చాలా రకాలుగా సందేహాలతో ఉన్నారు. అయితే ఈ రోజున దైవజనులు రావు గారి ద్వారా అసలు ముంగమూరి దేవదాస్ అయ్య గారు ఈ దశంభాగం గురించి ఏం చెప్పారు, ఆయన మాటల్లో ఎలా అని తెలియచేశారు, ఆ విషయాల గురించి మనం తెలుసుకుందాం. అయ్యా రావు గారు, maranata అండి.
అయ్యా maranata అండి, అందరికీ maranata.
దశంభాగం గురించి అయ్యగారు చెప్పిన విషయాలు తెలియపరచాలని.
దశమ భాగం గురించి BIBLE MISSION వ్యవస్థాపకులైన దేవదాసు అయ్య గారు 10/3/1957 సంవత్సరమున గుంటూరులో చేసినటువంటి ప్రసంగ విషయములన్నీ కూడా జ్ఞాతయం రెండో భాగంలో వ్రాయబడి ఉన్నవి. దశమ భాగం గురించి దేవదాసయ్య గారు చక్కగా వివరించారు. దశమ భాగము అన్న విషయం ఆదికాండం 14వ అధ్యాయం చివరి భాగంలో మనకు కనబడుతున్నది. 14వ అధ్యాయం ఆదికాండం మొదలుపెట్టి ఈ దశమ భాగము పాత నిబంధన చివరి పుస్తకమైన మలాకీ గ్రంథం వరకు వెళ్ళినది. అయితే మలాకీ తర్వాత వచ్చిన క్రొత్త నిబంధనలో దశమ భాగము అనే మాట లేదు. ఆదికాండములో హేబేలు దగ్గర మనస్సులో ఉన్న సొంత ఇష్టము, అబ్రహాము మనస్సులో ఉన్న సొంత ఇష్టము, ఈ రెండు సొంత ఇష్టములకు సంబంధించిన అర్పణలు క్రొత్త నిబంధనలో ఉన్నవి. ఎంత ఇచ్చినాను సొంత ఇష్టముతో ఇవ్వకపోతే పేరు లేదు. ఒకరు చెప్పగా ఇస్తే, ఆజ్ఞ ప్రకారం ఇస్తే, ఇష్టము లేకుండా ఇస్తే ఆ కానుక గొప్పగా ఉండవచ్చును కానీ అది కానుక కాదు. అటువంటి కానుక హేబెలు యొక్క గొప్ప కానుక వంటిదైనప్పటికీ అది దేవునికి అంగీకారం కాదు. అయితే యూదులకు దేవుడు ఆజ్ఞ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారనగా, దేవుడు ఎందుకు అట్టు ఆజ్ఞనిచ్చారంటే, యూదులు అప్పటికి చిన్నపిల్లల వంటి వారు. అనగా జనాంగములన్నింటిలో యూదులు చిన్న జనాంగం. వారిని చిన్నపిల్లలను తల్లిదండ్రులు ఎలాగూ చూస్తారో దేవుడు వారిని అలాగే చూచినారు. ఎలాగంటే, నాకింత చందా వేయండని నేర్పను. తల్లిదండ్రులు తమ పిల్లలను తీసుకుని వెళ్ళేటప్పుడు ఇంత చందా వేయండి పిల్లల చేతిలో కానుక పెట్టి నేర్పించుచున్నారు. అలాగే యూదులకు చందాను గురించి నేర్పుటకు దేవుడు దశమ భాగమును చూపించెను. ఈ చిన్నపిల్లల పెద్దవారై ఉద్యోగం వచ్చిన తర్వాత తల్లిదండ్రులు వారి చేతిలో ఇక చందా పెట్టరు, చందా వేయి అని చెప్పరు. వారి ఇష్టానికి వారిని విడిచిపెడతారు. అలాగుననే క్రొత్త నిబంధనలో దేవుడు తన సంఘమును తన ఇష్టమునకు విడిచిపెట్టెను. వారు ఎంత వేస్తే అంత మాత్రమే. నీవు దశమ భాగము ఎందుకు ఇవ్వలేదని అడుగడు. అయితే క్రైస్తవులమైన మనము దశమ భాగము కంటే ఎక్కువ కానుక దేవునికి అర్పించి దేవుని సంఘము వృద్ధి చెందుటకు, సేవ వృద్ధి చెందుటకు ఇవ్వవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుని మీద ఉన్నది. దశమ భాగం అన్నది యూదులకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. కానుకన్నది సొంత ఇష్టము ప్రకారము అర్పించవలసిన బాధ్యత క్రైస్తవునకు ఉన్నది. అబ్రహాము గారికి ఎవరు తెలియచేశారు దశమ భాగమేమని? దేవుని యొక్క ఇష్టాన్ని కనిపెట్టి ఆశను కనిపెట్టినట్టు అబ్రహాము గారి మనసులో పుట్టి వారు ఆ దశమ భాగము అర్పించినారు. అలాగనే మనము దేవునిలో ఉన్నాము కనుక, మన నిమిత్తము ప్రభువు వచ్చి ఉన్నారు కనుక మనము దశమ భాగము కంటే ఎక్కువ అర్పించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇదండి విషయం దశమ భాగం గురించి, కానుక గురించి.
దేవునికి ఇచ్చేది మనం మనస్ఫూర్తిగా ఇవ్వాలి.
మనస్ఫూర్తిగా ఇవ్వాలి.
అది ఎవరో చెప్పారని లేకపోతే ఎలాగని కాకుండా ఒక క్రమాన్ని నేర్పించడానికి చాలా చక్కగా దేవదాసాయి గారు వివరించారు. ఒక క్రమాన్ని నేర్పించడానికి అలా దశంభాగం అని చెప్తూ వచ్చారు. అయితే భక్తి చేస్తూ దేవుని మీద ప్రేమ ఇంకా ఎక్కువ కలిగి, కృతజ్ఞత కలిగి దానికంటే ఎక్కువ చేయడం మంచిది. అది దీవెనకరం.
కనుక చివరిలో దేవదాసయ్య గారు ఓ ప్రార్థన కూడా రాశారు. పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుట ధన్యత నీ వ్రాయించిన ప్రభువా, నేటి దిన వాక్యాహార కానుకను బట్టి నీకు స్తోత్రములు. నీవే మాకు ఆహారమైపోవు కానుకగా వచ్చినావు, అందును బట్టి నీకు స్తోత్రములు. ఈ దిన వాక్య వెలుగులో మా అంతరంగములను సరిచేసుకుని ఇక ముందుకు హృదయపూర్వకమైన కానుక అర్పించేవారిగా మమ్మలను చేయుమని క్రీస్తు యేసుని పరిశుద్ధ నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అయ్యగారు, మీ అనుమానం తీరిందంటారా? చాలా సంతోషం అండి.
వందనాలండి.
వీక్షకులందరికీ maranata. ఈ యొక్క ఛానల్ను మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభువును బట్టి మిమ్మల్ని కోరుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ maranata.
maranata. అందరికీ maranata. మరి ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్స్లో మీ సందేహాలను రాయండి. అలాగే ఈరోజు తెలియపరచబడిన ఈ దశంభాగం గురించి ఒక చక్కటి అవగాహన వచ్చిందని మేము తలస్తూ ఉన్నాం. దేవునికి దశమ భాగం అని కేటాయించి ఆగిపోయేదానికంటే అది కూడా చేయకుండా ఉండిపోవడం కాదు, దానికి మించి దేవునికి చేయాలి. ఎందుకంటే చివరిలో చక్కటి ప్రార్థన అయ్యగారు రాయించిన తీరు, దేవుడు మన కోసం కానుకగా తన్ను తాను అర్పించేసుకున్నాడు బలిగా. చూడండి, ఇంకా మనం ఏమిచ్చినా ఆయనకి తక్కువే. అలాగని ఇవ్వకుండా కాదు, చేయగలిగిన సామర్థ్యం ఉండి కూడా చేయలేని స్థితిలో మనం ఉండక దేవుని పని, సువార్త పని, సేవకుడు చక్కగా సువార్త చేయడానికి అనుకూలంగా ఉండేటట్లు మనం ఇవ్వవలసిన దానికి మించి ఇవ్వడం అనేది మనకు ఆశీర్వాదకరం. అట్రీతిగా దేవుని కృపలో సాగిపోదాం. కొంతమంది చెప్పిన మాటలను బట్టి దశంభాగం ఇవ్వక్కర్లేదట, కొత్త నిబంధనలో లేదట అని చెప్పి కొంతమంది మాటలను బట్టి కొంతమంది అలా చేయవలసింది మంచి పని చేయడం మానేసి వారికి ఇష్టమైన దారిలో వెళ్ళిపోతున్నారు. ఇష్టం అంటే పాడైపోవడం కాదు, మన ఇష్టాన్ని దేవుని మీద ఇంకా పెంచుకుని దేవుని కృపలో వర్ధిల్లాలి. అటు రీతిగా దేవుడు మనలందరినీ బలపరిచి నడిపించును గాక.
ఒకసారి అయ్యగారు మీ మాట గడ్డొచ్చాను.
చెప్పండి
విలియం కోల్గేట్ పేరు విన్నారు కదా, మన కోల్గేట్ టూత్పేస్ట్.
అయ్యా. అవునండి.
ఆయన విలియం కోల్గేట్ గారు 90% కానుక అర్పించేవారు. వచ్చినటువంటి 100 రూపాయల్లో 90 రూపాయలు దేవుని కానుక అర్పించి 10 రూపాయలు మాత్రమే ఆయన ఉపయోగించుకునేవారని మనం చరిత్రలో చూస్తున్నాం.
అవును.
కనుక ఈ కానుకల విషయంలో ఉన్నటువంటి సందేహాలు విడిచిపెట్టి పెద్దలైన వారు, పూర్వీకులైన వారు మరి బైబిల్ మిషన్ బయలుపరిచిన దేవదాసు అయ్య గారు చెప్పిన విషయాలనే మీకు తెలియజేస్తున్నాం. వారి గ్రంథాలు చదవండి, వారి పుస్తకాలు చదవండి, మీలో ఉన్న ప్రశ్నలన్నింటికీ జవాబు దొరుకును. దేవుడు మిమ్మల్ని రాకడకు సిద్ధపరచును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ maranatha.
maranatha.